కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తెలంగాణ రాష్ట్ర సంక్షేమ పథకాలకు పుట్టినిల్లుగా మారుతోంది. పేద ప్రజల కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఒక్కొక్కటిగా అన్ని పథకాలను అమల్లోకి తీసుకొస్తున్నారు. అలా సీఎం కుర్చీలో కూర్చోగానే తొలుత మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించడమే కాక పేదలను ఆదుకుంటున్న ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ లిమిట్ పది లక్షలకు పెంచారు. దీంతో వచ్చి రావటంతోనే సీఎంపై జనాల్లో పాజిటివిటీ పెరిగింది. ఆ తర్వాత అభయహస్తం ప్రజాపాలన పేరుతో ఊరూరా పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి పేదల డేటా మొత్తం తీసుకున్నారు. ఈ డేటా ఆధారంగా తామిచ్చిన ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా ఆయన కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. రీసెంట్గా మహాలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుతో పాటు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు సీఎం రేవంత్. మార్చి ఒకటవ తేదీ నుంచి ప్రజలకు ఈ రెండు బెనిఫిట్స్ అందుబాటులోకి వచ్చాయి. ఇప్పటికే కొన్ని చోట్ల కరెంటు బిల్స్ జారీ చేసిన అధికారులు అర్హులందరికీ జీరో బిల్స్ ఇష్యూ చేస్తున్నారు. ఈ మేరకు బిల్ మిషన్స్ లో ప్రత్యేక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేశారు. ప్రజాపాలన దరఖాస్తుల ఆధారంగా ఎంపిక చేసిన కుటుంబాలకు ఆటోమేటిక్గా ఈ స్కీమ్ అమలవుతోంది. ఈ నేపథ్యంలో అదే మహాలక్ష్మి పథకంపై సీఎం రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పేద గృహిణీలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని ఇచ్చిన హామీపై ప్రస్తుతం ఫోకస్ పెట్టారట సీఎం. అతి త్వరలో ఈ స్కీమ్ కూడా అందుబాటులోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ప్రతి పేద మహిళలకు ఆర్థిక భరోసా ఇచ్చేలా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ ప్రకటించారు రేవంత్ రెడ్డి. ఎన్నికల హామీల్లో ఇది మేజర్ అట్రాక్షన్ అయింది. మహిళా లోకం ఈ హామీకి సై అంటూ సీఎం రేవంత్ రెడ్డిని గెలిపించుకుంది. ఇక ఇప్పుడు తమకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చేది ఎప్పుడెప్పుడా అని అంతా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పేద గృహిణీలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే స్కీంపై కసరత్తులు మొదలు పెట్టాలని అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారట. వీలైనంత త్వరలో లబ్ధిదారులను గుర్తించి ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోందట. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీవ్ర కసరత్తులు చేస్తోంది. రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చి తీరుతామని చెబుతోంది.